హుజూర్ నగర్ బీఆర్ఎస్ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం జరిగింది. కాంగ్రెస్ తల్లి వద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా అంటూ నినాదాలతో ఇందిరా సెంటర్ మారుమోగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కొప్పుల సైదిరెడ్డి, మాలదశ తెలంగాణ ఉద్యమకారుడు న్యాయవాది నగేష్ రాథోడ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జొక్కుల నాగేశ్వరరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ అమర్ గౌడ్, సీనియర్ నాయకులు doctor K L N Reddy, B R S party senior నాయకులు ప్రతికంఠం భారతి భాస్కర్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈ రకంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, తెలంగాణ ప్రజా జీవితాన్ని ప్రతిబింబించే విధంగా ఉండాలని చెప్పేసి మరి అందరి యొక్క అభిప్రాయాల్ని తీసుకొని మరి తెలంగాణ తల్లిని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఆరో సంవత్సరంలో తెలంగాణ తల్లి విగ్రహం యొక్క రూపురేఖలను చిత్రీకరించడం జరిగింది. ఆనాడు బివి చారి గాని మిగతా చరిత్రకారులు అందరూ కూడా మరి తెలంగాణ తల్లికి ఒక రూపురేఖలను తీసుకొచ్చే విధంగా, అది తెలంగాణ సాంప్రదాయాలను సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఆ రోజు తెలంగాణ తల్లిని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ రోజు మరి ఈ revanth reddy గారు మరి కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్లు లేకుండా చేయాలనే విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖబర్దార్ revanth reddy గారు, మరి తెలంగాణను తెచ్చినటువంటి కేసీఆర్ గారి యొక్క రూపురేఖలను తీసేయాలనుకుంటే మరి ఈ రోజు నువ్వు సీఎం కూడా ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ కోసం పోరాటం చేసింది కేసీఆర్ గారే. మరి కేసీఆర్ గారి యొక్క చొరవతోనే ఈ రోజు తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణలోనే నువ్వు ఈ రోజు సీఎంగా పదవిని అనుభవిస్తా ఉన్నావు. నీకు కూడా మరి ఆ పదవిని తీసేసి మరి యొక్క నీ యొక్క రూపురేఖలు కూడా మాకు అవసరం లేదని చెప్పేసి సబండ వర్గాలు కోరుకుంటా ఉన్నాయి. కాబట్టి ఏవైతే నువ్వు చూపిస్తా ఉన్నావో మరి ఆ రోజు తెలంగాణ తల్లి అంటే మరి బతుకమ్మను ప్రతీకగా, అదేవిధంగా మొక్కజొన్న కంకులు, అదేవిధంగా నెత్తిపై కిరీటం పెట్టుకుని ఉన్నటువంటి తెలంగాణ తల్లి అందరికీ ఆమోద యోగ్యంగా ఉంది. కానీ ఈ రోజు మరి నువ్వు ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి రూపం ఏవో నీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు సోనియా గాంధీ ప్రతిరూపాన్ని, ఇంకా నీకు ఇష్టమైనటువంటి వ్యక్తుల యొక్క రూపాన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా సబండ వర్గాలు ఎవ్వరు కూడా హర్షించడం లేదు. ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.